శంకర్ మరియు కమల్ హాసన్ కాంబినేషన్ లో పాన్ ఇండియా సినిమాగా వచ్చిన ఇండియన్ 2 సినిమా సెకండ్ వీకెండ్ కి కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర చాలా వరకు తక్కువ కలెక్షన్స్ ని సాధించింది. సాటర్డే రోజు ఈ సినిమాకి మంచి కలెక్షన్స్ వస్తాయి అనుకున్నప్పటికీ ఏ సెంటర్స్ లోనే ఈ సినిమాకి అనుకున్న దానికన్నా చాలా తక్కువ కలెక్షన్స్ వచ్చాయి. మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా కలెక్షన్స్ ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో 5.78 కోట్లు, సీడెడ్ లో 1.76 కోట్లు, ఉత్తరాంధ్రలో 1.56 కోట్లు, ఈస్ట్ గోదావరి 92 లక్షలు, వెస్ట్ గోదావరి 62 లక్షలు, గుంటూరు జిల్లాలో 1.16 కోట్లు, కృష్ణా జిల్లాలో 90 లక్షలు, నెల్లూరు ఏరియాలో 48 లక్షలు. మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 13.12 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా 22 కోట్ల గ్రాస్ కలెక్షన్ సాధించింది. తమిళనాడు బాక్సాఫీస్ దగ్గర 44 కోట్లు, కర్ణాటకలో 8.66 కోట్లు, కేరళలో 5.36 కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 7.16 కోట్లు, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర 48 కోట్లు సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 66 కోట్ల షేర్ ని సాధించింది. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే బాక్సాఫీస్ దగ్గర 104 కోట్ల షేర్ ని సాధించాలి. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటికే kalki సినిమా 25 రోజుల్ని కంప్లీట్ చేసుకుంది. అంతేకాకుండా అత్యధిక థియేటర్స్ లో 25 రోజులు కంప్లీట్ చేసిన సినిమా ఎపిక్ రికార్డుని నమోదు చేయడం మాత్రమే కాకుండా 24వ రోజు ఈ సినిమాకి వచ్చిన కలెక్షన్స్ కి మన ఇండియన్ బాక్సాఫీస్ మొత్తం కూడా షేక్ అయింది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర మరోసారి వీకెండ్ కావడంతో మరోసారి kalki సినిమాకి దిమ్మ తిరిగే బుకింగ్స్ వచ్చాయి. ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఈ సినిమా 24వ రోజు 20 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు సాధించగలిగింది. 25వ రోజు కూడా ఈ సినిమాకి బీసీ సెంటర్స్ లో దిమ్మ తిరిగే బుకింగ్స్ రావడంతో ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర ఒక్క 25వ రోజే 26 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు వచ్చే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర పోటీగా ఉన్న అన్ని సినిమాలని డామినేట్ చేసి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర Prabhas స్టామినాని మరోసారి ప్రూవ్ చేసింది. 24వ రోజు ఇంకా 25వ రోజు ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర బాహుబలి 2 సినిమాకి కూడా సాధ్యం కాని కలెక్షన్స్ ని మన రెబల్ స్టార్ Prabhas kalki సినిమాతో సాధించి ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర రాజమౌళి రికార్డుల్ని లేపేశాడు. ఇప్పటికే kalki సినిమా బాక్సాఫీస్ దగ్గర 1100 కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసింది. మరో ఎపిక్ రికార్డుని టచ్ చేయబోతోంది. ఇండియన్ 2 మరియు kalki సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.